ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు రాజమండ్రి జిల్లా ఫెడరేషన్ యూనియన్ సభ్యులు జిల్లా కలెక్టరేట్ ఎదుట డిమాండ్ల సాధనకై నినాదాలు చేస్తూ కదం తొక్కారు. 14 డిమాండ్లపై జర్నలిస్టులు నినాదాలు చేశారు. శాంతియుత నిరసన ప్రదర్శన అనంతరం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతికి సభ్యులు జి గిరీష్ గుప్తా, వి రవికుమార్, వెంకటేశ్వరరావు, వి నాగేశ్వరరావు, శ్రీనివాస్ వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో J Suresh, D Srinivas, G Somasekhar, N Sairam, CH Trinath, CH Sivanarayana, P Veerababu, Umamaheswararao, I Damodar, T Purushottam Raju, my TV Sai, line Johnny Roy, A Anjaneyulu, DK Durgaprasad, B Suryachandrarao, Y Srinivas, K Dorababu, K Madhu తదితరులు పాల్గొన్నారు.
అక్రిడేషన్లు వెంటనే మంజూరు చేయాలి. అక్రిడేషన్ వెంటనే మంజూరు చేయాలి.
ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ APWJF రాష్ట్ర నాయకత్వ ఆదేశాల ప్రకారం రాజమండ్రికి సంబంధించి మా అభ్యర్థులు కావచ్చు, పాత్రికేయ మిత్రులు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కలిసి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. మా జర్నలిస్టుల సమస్యల మీద ఒక డిమాండ్స్గా దీన్ని ఆవిడ దృష్టికి తీసుకెళ్లాలని, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలన్నదే మా తాపత్రయం. దీంట్లో ముఖ్య ఉద్దేశం అక్రిడేషన్ విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలి. అలాగే జర్నలిస్టులకి ఇచ్చిన స్థలాల మంజూరు విషయంలో కూడా పునరాలోచన చేయాలి. అలాగే సీనియర్ జర్నలిస్ట్కి పెన్షన్లు కావచ్చు, పత్రికల మీద ఉన్న ఆంక్షలు కావచ్చు, జర్నలిస్టులకి అనుకూలంగా ఉండేలా చేసి జర్నలిస్టులు మనుగడ కాపాడాలని ఆవిడ దృష్టికి తీసుకెళ్ళడానికి విజ్ఞప్తి చేయడానికి ఈరోజు రాజమండ్రి APWJF నాయకులందరూ కలిసి కలవడానికి వచ్చాం. Thank you.
ఈరోజు APWJF ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ కార్యక్రమానికి రాజమండ్రిలోని జర్నలిస్టులందరూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నాలో భాగంగా ఈరోజు రాజమండ్రిలో కలెక్టరేట్కి రాజమండ్రి జర్నలిస్టులందరూ కలిసి వచ్చాం. ఈరోజు జర్నలిస్టుల సమస్యలన్నింటినీ గత ప్రభుత్వం విస్మరించి ఏ రకమైనటువంటి అక్రిడేషన్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇతర ఇతర జర్నలిస్టులకు రావాల్సిన లబ్ధి ఏది రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేసి 5 సంవత్సరాలు మేనమేషాలు లెక్కిస్తూ జర్నలిస్టుల మనుగడని పక్కన పెట్టింది. ఈ యొక్క కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడైనా సరే, ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం వస్తుంది, మా కలలు మా ఆకాంక్షలు నెరవేరుస్తుందని మేము చాలా భావించాం. కానీ ఇప్పటికి ఏడాది పూర్తవుతున్నప్పటికీ కూడా జర్నలిస్టులకు ఈ రోజుకి కూడా అక్రిడేషన్ల విషయమే అసలు పట్టించుకోని పరిస్థితి. అక్రిడేషన్లు వెంటనే పునరుద్ధరించాలి. అక్రిడేషన్ల కమిటీ అంటున్నారు, తర్వాత అక్రిడేషన్లకు సంబంధించి ముగ్గురు మంత్రులు వేసాం, తర్వాత దానికి సంబంధించి మార్గదర్శకాలు రూపొందిస్తామని చెప్తున్నారు. కానీ ఈ రోజు కూడా ఏ రకమైనటువంటి ఆచరణ కూడా నోచుకోలేదు. జర్నలిస్టులకు వెంటనే అక్రిడేషన్లు ఇవ్వాలి. అక్రిడేషన్లతో పాటు జర్నలిస్టులకు సంబంధించి చాలా స్థలాలుగా చాలా కాలంగా ఇళ్ల స్థలాలు పెండింగ్ సమస్య ఉంది. ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి అవి ఇళ్ళు మంజూరు చేయాలి. అందరు జర్నలిస్టులని గుర్తించాలి. పెన్షన్ ఇతర రాష్ట్రాల్లో పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకో ఈ పెన్షన్ పక్కన పెట్టారు. ఈ పెన్షన్ గురించి కూడా ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పి APWJF తరపున డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఈ యొక్క ఏదైతే ఇతర ఇతర ప్రాంతాల్లో ఎస్పీ గారు అందరిని జర్నలిస్టులని గుర్తించి వాహనాలకు సంబంధించి ప్రెస్ స్టిక్కర్లు ఏర్పాటు చేశారు. ఆ ప్రెస్ స్టిక్కర్లు కూడా నిజమైన జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్టులు గుర్తించి ఆ యొక్క ప్రెస్ స్టిక్కర్లు కూడా ఇచ్చే కార్యక్రమం చేయాలని చెప్పి ఈ రోజున మేము కలెక్టర్ గారికి ఈ విషయాల మీద వినతిపత్రం సమర్పించడానికి కలెక్టరేట్కు ప్రశాంత్ గారిని కలిసి కలెక్టరేట్ వచ్చి మా విషయాల్ని పునరాలోచించమని చెప్పి వెంటనే పరిష్కరించాలని చెప్పి కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. నా పేరు వరదా నాగేశ్వరరావు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల
ఇవ్వాలి, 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 చెయ్యాలి, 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 ఇవ్వాలి, ఇవ్వాలి, జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్ట్.
అక్రిడేషన్ మంజూరు చేయాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, వర్ధిల్లాలి.